రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే రష్యాలో ఘోర ప్రమాదం జరిగింది. ల్యాండింగ్ సమయంలో అంగారా ఎయిర్లైన్స్ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో నలభై తొమ్మిది మంది మరణించారు. ప్రమాద సమయంలో విమానంలో మొత్తం యాభై మంది ఉన్నారు. ఇక మృతుల్లో ఐదుగురు పిల్లలు ఉన్నారు. రష్యాలో ఘోర ప్రమాదం జరిగింది. ల్యాండింగ్ సమయంలో అంగారా ఎయిర్లైన్స్ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో నలభై తొమ్మిది మంది మరణించినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, ప్రమాద సమయంలో మొత్తం యాభై మంది ఉన్నట్టు తెలుస్తుంది. మృతుల్లో ఐదుగురు పిల్లలు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. అసలు ఎలా జరిగింది ఇన్సిడెంట్?
చందు, దాదాపు ఏదైతే మనకు రష్యా నుంచి బయలుదేరినటువంటి విమానము అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించినటువంటి విమానము, ఇది దాదాపు చైనాకు వెళ్తున్నటువంటి సమయంలో ల్యాండింగ్ సమయంలో ప్రమాదం జరిగింది. అందులో ఏదైతే అంటే చాలా కీలకంగా అక్కడ ఏదైతే చైనాకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ముఖ్యంగా ఏదైతే మంటలు ఎగిసి పడుతున్నటువంటి దృశ్యాలను చూసిన తర్వాత ఇక్కడ కీలకమైనటువంటి ప్రకటన చేసింది. రష్యా నుంచి చైనాకు వెళ్తున్నటువంటి విమానము అంగారా ఎయిర్లైన్స్ కి సంబంధించింది. అందులో దాదాపు నలభై తొమ్మిది మంది ఉన్నారు. అయితే అందులో అంటే ఐదు మంది చిన్న పిల్లలు కూడా ఉన్నారు. మొత్తం కలిసి దాదాపు యాభై నాలుగు మంది అనేసి ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. కానీ ఏదైతే మంటలు అదంతా మొత్తం అంతా కూడా దృశ్యాలను చూసిన తర్వాత అందులో ఒకరు కూడా బ్రతికేటటువంటి అవకాశం లేదు అంటూ కూడా ఇక్కడ ఏదైతే చైనాకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ కీలకమైనటువంటి ప్రకటన చేసింది. అయితే రష్యా నుంచి చైనాకు బయలుదేరినటువంటి విమానము ముఖ్యంగా అంటే మొట్టమొదట ఇది ల్యాండింగ్ కావాలి అన్నటువంటిది ప్రయత్నం చేసింది. కానీ రెండవసారి కూడా ల్యాండింగ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రయత్నంలోనే ఇదా ఈ విధంగా విమానం కుప్పకూలింది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారము పైలట్ తప్పిదమే ఇది ఈ విధంగా ఘటనకు చో కారణం అంటూ కూడా సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా అందులో ఇది ఎత్తైన ఎత్తైనటువంటి లోయలు, తర్వాత ముఖ్యంగా అందులో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా అంటే సమాచారం మేరకు అంటే ముందుగానే కొంత ప్రాబ్లం వచ్చింది. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఎయిర్ అంటే ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటిది మొత్తం అంతా కూడా ల్యాండింగ్ చేస్తున్నటువంటి ఒక సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అయితే అంత అంతలోనే ఏదైతే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్తో సంబంధాలు తెగిపోయాయి. అంతలోనే కొద్ది సెకండ్స్లోనే కూడా మొత్తం అంతా కూడా కాలిపోతున్నటువంటి మంటల్లో కాలిపోతున్నటువంటి దృశ్యాలను కూడా చూశారు. దీనికి సంబంధించినటువంటిది ఇంకా పూర్తి సమాచారం రావాల్సింది. అందులో ప్రయాణించేటటువంటి వాళ్ళు యాభై మంది, అందులో మొత్తం పిల్లలు కూడా ఐదు మంది చిన్న పిల్లలు ఉన్నారు అన్నటువంటిది ఈ సమాచారం మాత్రమే తెలిసింది. అయితే ఇక్కడ చైనా ప్రాంతంలో ఉన్నటువంటిది అమూర్ అన్నటువంటిది ఒక టిండా అనేటువంటి ఒక ప్రాంతంలో ఇది కుప్పకూలింది. అందులో ప్రయాణించేటటువంటి వాళ్ళు క్షేమంగా బయటపడాలి అన్నటువంటిది కూడా ప్రతి ఒక్కరు కూడా కోరు కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం మాత్రం కొంత దానికి సంబంధించినటువంటి విజువల్స్ మాత్రమే దీనికి సంబంధించినటువంటి ట్రాఫిక్ కంట్రోలర్స్ తీసుకోవడం జరిగింది. దీనికి ఆ ప్రదేశానికి చేరుకుంటున్నారు. అందులో ఉన్నటువంటి సంఖ్యను మాత్రం చెప్పడం జరిగింది. కానీ మొత్తం కూడా జరుగుతున్నటువంటి ప్రమాణ ప్రమాదాలు మాత్రము అటు దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా అటు రష్యా కానీ, తర్వాత ఇండియా కానీ, తర్వాత అమెరికా కానీ, ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి అనేక ప్రమాదాలు మనం గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాము. బట్ విమానాల ప్ర విమానాల్లో ప్రయాణించాలి అని అంటే కూడా చాలా భయపడుతున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈరోజు మరొక ప్రకటన మాత్ర మరో ప్రమాదం మాత్రము ఇక్కడ మనకు ప్రజెంట్ సిచ్యువేషన్కి మాత్రము అక్కడ ఎంతమంది ఎంతమంది బ్రతికి బయటపడ్డారన్నది మాత్రం పూర్తి సమాచారం రావాల్సి ఉంది. Chandu.
Right Kala, thank you for the updates.